హాయ్ హలో వియర్స్, ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. స్కిప్ చేయకండి ఈ వీడియోని, ఎవరు చివరి దాకా చూడండి. న్యూస్ ఛానల్స్లో మనం ఎన్నో అంటే ఎన్నో వీడియోస్ చేస్తున్నాం, చేసాం గతంలో. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అన్నీ కొన్ని కొన్ని ప్రశ్నించాం, పోరాడాం. నౌ ఏ డేస్ సోషల్ మీడియాలో కట్టి కుదిపేస్తున్న ఒక అంశం చాలా అంటే చాలా. ఇతను తెలుసు కదా మీకు, harsha sai. మంచి పేదవాడు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోయి తనకున్న దాంట్లో వాళ్ళకి సేవ చేస్తూ, ఏదో అంటారు చూసారా, కుడి చే ఎడం చే కుడి చేత్తో ఇచ్చింది ఎడం చేతికి కూడా తెలియకూడదని, అలా ఎంతో అంటే ఎంతో పేద ప్రజలకు సేవ చేస్తూ తన జీవితాన్ని ఏదో తన లీడ్ చేసుకుంటూ ఇతను వెళ్ళిపోతుంటే, కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో భయంకరంగా కట్టి కుదిపేస్తున్న ఒక అంశం వీళ్ళిద్దరు. వీళ్ళు తెలుసు కదా, సామ్రాట్ రవి అని, నా అన్వేషణ. వీళ్ళిద్దరు తెలుగు ప్రజల్లో, తెలుగు వాళ్ళలో ఒక దిక్కుమాల లక్షణం ఉంటుంది. పక్కోడు ఎదుగుతుంటే అవతలోడు ఓరవలేడు, వాడికి కడుపు మంట, యాసిడిటీ, ఎలర్జీ, ఇంకా చెప్పాలంటే లిటరల్ రక్తం కక్కుని చచ్చిపోతూ ఉంటారు కొంతమంది. ఇది తెలుగు వాళ్ళలో ఉన్న కొంతమంది జీన్స్, కొంతమంది, నేను అందరూ అన్నట్లు కొంతమంది మాత్రమే. ఇతని మూలంగా ఇతను ఏదో అభివృద్ధి చేసుకుంటున్నాడు, ఏదో చేసుకుని సంపాదించుకుంటున్నాడు, సేవ చేసుకుంటూ వెళ్తుంటే ప్రెస్ ముందరకు అసలు ఎటువంటి ఖాతా లేని కొంతమంది వ్యక్తులు వచ్చి ట్రోలింగ్ చేయడం మొదలెట్టారు. అసలు ఈ వీడియో నేను చేయకూడదు అనుకున్నాను, బట్ ఇతని గురించి కొంచెం స్టడీ చేసి కొంచెం జనాలను తప్పుదోవ పెట్టిస్తున్నారు వీళ్ళిద్దరూ. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలతో పాటు దేశంలో ఉన్నట్టు తెలుగు ప్రజలందరికీ తప్పుదోవ పట్టిస్తున్నారని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా అంటే చాలా మటుకండి ఈ దేశంలో ఒక పేదలకి సేవ చేయడానికి హోదా డబ్బు కాదు, మంచి మనసు ఉంటే చాలు. మనం చేసే పనిలో మంచి కనపడాలి కానీ మనిషి కనపడక్కర్లేదు అని నమ్మే సిద్ధాంతం, ఆ సిద్ధాంతం నమ్మే వ్యక్తులు చాలా అంటే చాలా అరుదుగా ఉంటారు నవ్వే డేస్. ఆకు ఓకే వస్తాడు ఈ వ్యక్తి harsha sai. భయంకరంగా ట్రోలింగ్ చేస్తున్నారు. ఈ వీడియో చూడండి, మీరే చూడండి. ఈ సామ్రాట్ రవి అనేవాడు, ఈ సామ్రాట్ రవి అనేవాడు ఎలా వస్తున్నాడు చూడండి,
ఈ యూట్యూబ్ వ్యూస్ మీద లేకపోతే బెట్టింగ్ యాప్స్ ఇచ్చే ముష్టి మీద నేను బతకాల్సిన అవసరం నాకు లేదు కాబట్టి నేను ఇంత ఓపెన్ గా వచ్చి మాట్లాడుతున్నాను.
చూడండి.
ఎస్ ఎస్ అయితే ఇప్పుడు హర్ష
రైట్.
వీళ్ళ ట్రోలింగ్ ఏంటంటే అండి, harsha sai బెట్టింగ్ యాప్స్ని, నెక్స్ట్ లోన్ యాప్స్ని బాగా అడ్వర్టైజ్ చేస్తున్నారు. వాళ్ళ ద్వారా అడ్వర్టైజ్మెంట్కి ఒక బ్రాండ్ అంబాసిడర్గా నిలబడుతున్నాడు harsha sai, ఇది కరెక్ట్ కాదు అని వీళ్ళందరూ వచ్చి చెప్పేస్తున్నారు.
సాయి సంపా
ఎవరు?
అతని బ్యాంక్ అకౌంట్ లో ఎంత ఉన్నాయి అని చెక్ చేశాను.
ఇతని హర్ష
బెట్టింగ్
harsha sai మీద భయంకరంగా ట్రోలింగ్ చేస్తున్నారు. నేను ఒక విషయం చెప్తానండి క్లియర్గా, మీరే చూడండి.
అడ్వర్టైజ్మెంట్ అంటేనే కల్పితం, ఏం ఉండదు అందులో. ఇప్పుడు ఉదాహరణకు తీసుకుందాం అండి, Boost is the secret of my energy అని సచిన్ టెండూల్కర్ ఒకప్పుడు చెప్పేవారు. ఆ యాడ్ చెప్పినందుకు ఆరు కోట్లు తీసుకున్నాడు. నిజంగా ఆయన ఏమైనా బూస్ట్ అవుతాడు అనుకుంటున్నారా? కాదు, అదొక కల్పితం మాత్రమే. వాళ్ళ వాళ్ళ మార్కెటింగ్ ఏజెన్సీని జనాలకి ప్రమోట్ చేయడానికి వాళ్ళు వివిధ రూపంలో యాడ్స్ చేసుకుంటూ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ చేస్తారు. నెక్స్ట్ డెన్వర్ యాడ్ చేస్తారు మహేష్ బాబు. మహేష్ బాబు అది వాడతాడా? షారుఖ్ ఖాన్ వచ్చి తండా తండా కూల్ కూల్ అంటాడు, నవరత్న వాడతాడు ఆయన. వాళ్ళు వాడవలసింది ఏవో వాడి జనానికి ప్రమోట్ చేస్తారు. కానీ అలా అయితే అడ్వర్టైజ్మెంట్సే అబద్ధం కదా. ఇతను ఏమంటున్నాడు, అడ్వర్టైజ్మెంట్స్ చేస్తాను. నిజంగా అతను అవినీతి చేస్తే ప్రభుత్వాలు ఉంటాయి కదా, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి కదా, ఎందుకు తీసుకోవట్లేదు? ఓకే, ఒకవేళ అది అవినీతి అయితే వెళ్ళి ప్రశ్నించవచ్చు కదా, కేసు వేయచ్చు కదా, ఎందుకు వేయట్లేదు? వాడు అలా చేస్తున్నాడు బాబాయ్, అలా చేయడం చాలా తప్పు. కూర్చుని యథవ తీర్మానాలు ఇచ్చేసుకుంటూ ఉంటాం మనకు మనమే. ఇప్పుడు ఒక చోట మర్డర్ జరుగుతుందండి, మర్డర్ జరిగే చోటకెళ్ళి అసలు వాడు అలా మర్డర్ చేయకుండా బాగుండేదండి, అసలు ఎందుకు చేస్తుంది, టీవీ స్టూడియోలో కూర్చుని మాట్లాడడం కాదు, నేరుగా సమస్య ప్రాంతానికి వెళ్ళి అక్కడ పోరాడి సాధిస్తానే అది ఒక బాగుంటుంది. ఈకోగా వస్తాడు ఈ సామ్రాట్ రవి. ఏమంటున్నాడు, harsha sai భయంకరంగా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నాడంట, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడంట, యాడ్స్ రూమ్ లో ఇచ్చుకుంటున్నాడంట, అతనంతా ఇల్లీగల్ బిజినెస్ అంట, అతను భయంకరంగా దోస్తున్నాడంట, రకరకాల ఎలిగేషన్స్ ఇతను కూర్చొని మాట్లాడుతున్నాడు. చూడండి,
బెట్టింగ్ యాప్స్ ఎన్ని బెట్టింగ్ యాప్స్ యాప్స్ ని ప్రమోట్ చేశాడు అన్నది కనుక్కున్నాను.
హ్మ్.
ఇంకోటి ఎన్ని కోట్లు దుబ్బాడో తెలుసుకున్నాను. ఎన్ని టెలిగ్రామ్ ఛానల్స్
టెలిగ్రామ్ ఛానల్స్ కోట్లు దొబ్బాడు, ఇవి అవన్నీ చెప్తున్నాడు. ఏమన్నా ఆధారాలు చూపిస్తున్నాడు ఈ వ్యక్తి? harsha sai ఎన్నో ఆధారాలు ఉన్నాయి, సేవ చేసిన వీడియోస్ ఉన్నాయి, అతను సేవ చేసిన వీడియోస్ అతను తీసుకుని ప్రమోట్ చేసుకుంటున్నాడు, సమాజానికి ఉపయోగపడే అంశాలు తీసుకుంటూ వీడియోస్ చేసుకుంటున్నాడు, యువతను కరెక్ట్ గా పెట్టడానికి. నేను ఇప్పుడు ఇక్కడ హర్ష సాయిని సపోర్ట్ చేయడానికి, వీళ్ళని తిట్టడానికి ఈ వీడియో ఉద్దేశం మాత్రం కాదు, కానీ మంచి చేసే వ్యక్తుల్ని వీళ్ళు డిమాలిష్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, తొక్కేస్తున్నారు, నెగిటివ్ ఎలిగేషన్స్ సొసైటీకి ఇస్తున్నారు. ఇవన్నీ నిర్మూలించాలని ఒక కాన్సెప్ట్ ఇవన్నీ చేస్తున్నాం మినహా కానీ ఏదో వాళ్ళని పొగడాలని కాదు. ఎందుకంటే ఎంతో కొంత ఎవరో ఒకరు చూసి చలనం చేత, ఎందుకంటే ఇది డీప్గా స్టడీ చేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఇతనికి వచ్చి ప్రూఫ్లు చెప్పేస్తున్నాడు. సరే ఇన్ని చేశాడు అంటే ఏమన్నా ఆధారాలు చూపించచ్చు కదా సామ్రాట్.
చేశాడో దుక్కున్నాను.
హ్మ్.
ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేశాడో కనుక్కున్నాను.
ఏ ఆడది వచ్చి కంప్లైంట్ చేసిందబ్బా? ఏ ఆడ ఏ ఆడవాళ్ళు వచ్చి నా జీవితాన్ని ఇలా నాశనం చేశాడు harsha sai, నాశనం అయిపోయింది, వాళ్ళని నమ్మి నేను ఇబ్బంది పడిపోయాను, ఎవరైనా వచ్చి కంప్లైంట్ చేస్తారా? దీనికి సమాధానం చెప్పు. లేదు కదా.
హ్మ్.
ఇంకోటి ఎన్ని కోట్లు దుబ్బాడో తెలుసుకున్నాను. ఎన్ని టెలిగ్రామ్ ఛానల్స్ చేశాడో దుక్కున్నాను. ఆరు ఒకసారి రెస్పాండ్ చేస్తే ఒక ఒక ఇటీవల నేను ఒక రష్యన్ అమ్మాయిని నేర్చుకు కలిసాను అనమాట.
హ్మ్.
బాగా రష్యా బాగా మాట్లాడుతుంది రష్యాల.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళ ఫ్రెండ్ అంట,
ఎవరు?
హర్ష సాయి వాళ్ళ ఫ్రెండ్ అంట.
ఓకే.
సో ఒకసారి మీతో కూడా మాట్లాడిపిస్తాను.
ఓకే. ఓకే. ఆ! మీరు మాట్లాడారు కదా! అట్రా అది ట్రాన్స్ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
ఇప్పుడు
వాళ్ళ
అసలు ఇక్కడ తప్పు మీడియా ఛానల్స్ ఉన్నాయండి. ఇలాంటి బొకడాగాలను అందరిని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేయడం, వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఉందన్న, ఇదంతా డమ్మీ బస్, ఏం కాదు ఇది, ఏం లేదు, గొల్ల డొల్లా పెట్టి అంటారు చూసారా.
వీడొచ్చి ఇప్పుడు పతిత కబుర్లు చెప్పేసి నీతి కబుర్లు చెప్పేస్తున్నాడు ఇక్కడ. ఈ అన్వేషణ వీడి గురించి తెలిసిందే లేదు. వీడు పురుగు పుట్ర ఇవి అవి, ఈ దేశాలు ఆ దేశాలు, ఈ నగరాలు ఆ నగరాలు, ఈ మనుషులు ఆ మనుషులు, ఈ ప్రాంతం ఆ ప్రాంతం, ఏది లేకుండా ఫుల్గా తిరిగేస్తూ జనాలు తీసుకుంటూ, సరే వీళ్ళిద్దరు ఏదో జీవనాధారం ఇలా బతుకుతుంటే వీళ్ళు వచ్చి గైడ్ చేసేస్తున్నారు. ఇప్పుడు గుడ్డోడు వచ్చి మెలుకన్నోడు ఎక్కిరించాడంట, నీ మెలికన్నా అలా ఉంది, గుడ్డి కన్నా మెల్లినయం అంటారు కదా, మీరు చేసే పనులు ఇప్పుడు ఇలా ఉన్నాయి తెంగరాద వల్లారా. తెలుగురా తెలుగు వాళ్ళని చెప్పుకోకండి, తెలుగు వాళ్ళు పరువు పోతున్నాం. చాలా మంది harsha sai చీటరా అంటారు. ఏ విధంగా చీటరయ్యా? ఒకవేళ చీటింగ్ చేస్తే లేదా అతను ఏమైనా అవినీతి చేస్తే జనాల్లోకి వచ్చి చూపించండి, ఒప్పుకుంటాం మేము. ఇతను ఇచ్చిన ఇంటర్వ్యూలో, harsha sai ఇచ్చిన ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పుకుంటూ వచ్చాడు, నేను యూట్యూబ్ ద్వారా వచ్చే రెవెన్యూతో మాత్రమే నేను సేవ చేస్తున్నాను, యూట్యూబ్ రెవెన్యూతోనే జనాల్లోకి ఇస్తున్నాను. సో నేను చూడండి, just I'm doing the business, వచ్చిన బిజినెస్తోనే నేను చేయగలుగుతున్నాను అని చెప్పుకొచ్చాడు. కానీ నేను ఏమైనా ఇల్లీగల్ బిజినెస్ చేసి జనాలు ఇబ్బంది పెట్టి నేను చేయట్లేదని క్లియర్గా చెప్పారు కదా. వీళ్ళిద్దరూ కడుపు మండిపోతుంది పాపం వీళ్ళకి. ఇతనేదో ఇతను మూలంగా ఏదో ఇతను ఏదో చేసుకుంటూ వెళ్తూ జనానికి ఇబ్బంది లేకుండా ప్రజాసేవ చేయాలని. ఇప్పుడు ఒక్కొక్కరి థాట్ ఒక్కొక్కరి దండి. ఒకడు ప్రజాసేవ చేస్తాడు, ఒకడు బిజినెస్ చేస్తాడు, ఒకడు ఉన్నాడు సేవింగ్ చేస్తాడు, ఒకడు ఉన్నాడు దోచుకుంటాడు, ఒకడు దాచుకుంటాడు. రకరకాల మనుషుల మెంటాలిటీస్ సొసైటీలో ఉంటాయి కదా. వీళ్ళిద్దరు లేరు లేరు మాలాగా ఆలోచించాలని వీళ్ళిద్దరు చెప్తున్నారే. నాకు నాకు ఇప్పుడు ఇక్కడ తెలియవలసిన అంశం ఏంటంటే, వీళ్ళు టీవీ స్టూడియో ఛానల్స్ దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. అదే నాకు షాక్ గురవుతుంది. అదేంటి వీళ్ళు ఇలా టీవీ ఛానల్స్కి వచ్చి ఇంటర్వ్యూలు ఇవ్వడం ఏంటి? సమాజాన్ని మిస్యూజ్ చేస్తున్నారు వీళ్ళిద్దరు. వాస్తవం జనాలకి చెప్పకపోయినా పర్లేదు కానీ అబద్ధాలు చెప్పకూడదు కదా, ప్రాపగండ అయిపోతుంది కదా, అది తప్పు కదా అని ఎలిగేషన్తో చెప్తున్నాను. ఇప్పుడు అన్వేషణ మీకు ఈ సామ్రాట్ రవి మీ ఇద్దరు కూడా చెప్తున్నాను, ఒక వ్యక్తి ఎదుగుతున్నాడంటే మీరు సహాయ సహకారాలు అందించండి, తప్పు చేస్తుంటే ప్రశ్నించండి, ఎదుగుతూ అదేంటి మంచి పని చేస్తుంటే అభినందించండి. మొత్తానికి వీళ్ళు మనుషులను గుర్తించుకోండి. ఇవన్నీ వదిలేసి ఒకడు ఎదుగుతున్నాడంటే చాలు ఓ మీద పడిపోయి దుర్మార్గాలు, అలిగేషన్స్, అక్రమాలు, తప్పుదోవ పెట్టే మాటలు మాత్రం దయచేసి ఎవరు చేయకండి. అది రాజకీయాల్లో అయినా, వ్యాపారంలో అయినా, ఉద్యోగంలో అయినా, ఇంకో ఎక్కడైనా సరే మనిషి మనిషిలా బతకడం అయితే నేర్చుకోండి. ఇంకా ఇతని గురించి చెప్పక్కర్లేదు, ఇతను ఎలా మాట్లాడతాడో మీ అందరికీ తెలుసు. సమాజ సేవ చేయడానికి ఎంతో అంటే ఎంతో ఎన్నో రకాలమైన కారణాలు, ఎన్నో రకమైన ఎన్నో ఉన్నాయి, చేయండి. సాధారణంగా పాపం ఎవడి పని వాడు చేసుకుంటుంటే వాడి దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పెట్టడం, వాడు బతికేదో మాట్లాడుతుంటే ఎలిగేషన్ చేయడం, వాడేదో కరెక్ట్గా వెళ్తుంటే వాడిని అవమానించడం. ఎక్కువగా ఈ తెలుగు వాళ్ళకి బాగా పుట్టుకతో వస్తాయండి కొన్ని. పుట్టుకతో వచ్చింది పాడి మీద పుట్టే పాడి మీద పడుకోబెట్టే వరకు పోవంటారు కదా, ఎక్కువ తెలుగు వాళ్ళకే ఉంటాయి ఇలాంటి దిక్కుమాల లక్షణాలు.
మీరేంటో మీరు చూసుకుని గైడ్ చేస్తే బాగుంటుంది. ఈయన చీటర్ అయితే ప్రూఫ్ చేసి చూపించండి అని అడుగుతున్నాను నేను. ఎవరైనా ఇతని మీద అలిగేషన్ ఉంది అని అంటే కింద కామెంట్స్ సజెషన్స్ రూపంలో చెప్పండి, ఇంకో వీడియో చేసుకుందాం మనం కూడా. ఏమైనా సామ్రాట్ రవి అన్వేషణ ఇద్దరిని అడుగుతున్నాను, ఎందుకు ఇతను ఏం పాపం చేశాడు, మీకు ఏ ఇబ్బంది పెట్టాడు, మిమ్మల్ని దాటేశాడన్నా, మిమ్మల్ని తొక్కేశాడన్నా, మిమ్మల్ని అవమానించాడన్నా, లేకపోతే నిజాయితీకి ఇతని పని ఇతను చేసుకుంటూ వెళ్తున్నాడన్నా, దేని ఉద్దేశంతో ఎక్కువ టార్గెట్ చేశారు మీరు? దీనికి సమాధానం చెప్పండి మీరు కూడా. ఎందుకంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వాలు వచ్చాయి తెలుగు రాష్ట్రాల్లో, పరిపాలన దిశగా వెళ్తున్నారు. మీరు మంచి చేయకపోయినా చేయకపోయినా పర్లేదు, కానీ దయచేసి చెడు మాత్రం అయితే చేయకండి. తెలుగు రాష్ట్ర ప్రజలారా, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో మీరు మీరు కూడా రీసెర్చ్ చేయండి. మీకు లేదండి ఇది, లేదంటే అది, మీకేమైనా సజెషన్స్ ఉంటే కామెంట్స్ రూపంలో కూడా తెలపండి. మరొక వీడియో కూడా చేసుకుందాం. బట్ నేను ఎంక్వైరీ చేసి, నేను రీసెర్చ్ చేసిన ప్రకారం, నాకున్న అవగాహన ప్రకారం, నాకున్న స్టడీ ప్రకారం, నేను అనాలిసిస్ చేసిన ప్రకారం ఇదైతే వార్త. ఈ వీడియోపై మీకు ఏమైనా విలువైన సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్స్ రూపంలో తెలపండి. మొత్తానికి ఏంటంటే హర్ష చీటర్ అయితే నా వరకైతే ఈయన చీటర్ అయితే కాడు, he is a great human great human అని నేనైతే చెప్తా. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలపండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి ఆకాశం న్యూస్.